Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు chettinad special sweet ఉక్కరైని చేసి చూపిస్తున్నాను. మామూలుగా ukkarai ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ukkarai అనేది. ఈ ఉక్కరైని ఇన్స్టెంట్ ukkarai అని కూడా అనొచ్చు, ఎందుకంటే తక్కువ టైంలో చేసుకుంటున్నాం కాబట్టి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఇన్స్టెంట్ ఉక్కరైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పుని ఇక్కడ వేయించుకోలేదు, డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రవ్వలాగా గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేస్తున్నాను. అప్పుడే ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల బెల్లం వేస్తున్నాను. 2 కప్పుల నీళ్లు కూడా వేస్తున్నాను. ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇక్కడ మనకు పాకం కూడా రావాల్సిన పని లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, కలుపుకుంటూ ఉన్నామంటే ఈ విధంగా బెల్లం అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక కడాయిని పెట్టేస్తున్నాను. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి తీసుకుని నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పుని చిన్న ముక్కలా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఎండు ద్రాక్ష ఉబ్బిన తర్వాత పక్కకు తీసుకుంటే సరిపోతుంది ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇదే నెయ్యిలోనే 2 టీ స్పూన్ల సూజీ రవ్వను వేస్తున్నాను. ఈ రవ్వనే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు, తెల్ల రవ్వ. 2 టీ స్పూన్లు వేసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పెసరపప్పు పౌడర్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ముందుగా మనము పెసరపప్పు అనేది వేయించుకోలేదు కదా, ఇలా రవ్వలాగా గ్రైండ్ చేసుకొని వేయించుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది, మనకు ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది స్వీట్ అనేది. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే చూస్తారు కదా, మనకు పొడిపొడిలాగా కనిపిస్తుంది కదా. మనము వేయించే కొద్దీ ఇలా పలచబడుతుంది, నెయ్యి అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు బాగా వేయించుకోవాలి. అలాగే పెసరపప్పు వేయించుకున్న తర్వాత మంచి వాసన వస్తుంది కదా, అలాగే వాసన కూడా వచ్చిన తర్వాత మనకు కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది చూసారు కదా. ఇలా చేంజ్ అయిన తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్దిగా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా చాలా బాగా కలిసిపోతుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా బెల్లం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉండే ఉక్కరైని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి.
ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకు దగ్గర పడుతూ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం బెల్లం వాటర్ని ఇదే విధంగా కలిపేసుకుంటూ ఉండాలండి, వేసుకుంటూ. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే దగ్గర పడుతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. చూస్తారు కదా, మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ బాగా దగ్గర పడుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా పలుచగా ఉన్నప్పుడు ఇలా తీసేసుకోవాలి. ఈ ukkarai sweet అనేది చల్లారిన తర్వాత కంటే వేడివేడిగా తింటే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. గట్టి పడుతుందండి మనకు చల్లారే కొద్దీ, కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఇలా తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.